ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. నేను ఒక వీడియో ఈరోజు మీకు క్లుప్తంగా వివరించాలనుకుంటున్నాను. అదేంటంటే, బీఓయుఐ అధినేత పిడి సుందర్రావు గారి కుమారుడు ఈ మధ్య చేసిన ఒక వ్యాఖ్య, యేసుప్రభు మీద ఆయన మాట్లాడిన ఒక వ్యాఖ్య. అంటే యేసుక్రీస్తు వారు భిక్షగాడు, భిక్షమెత్తాడు, దేవుని యొద్ద భిక్షమెత్తడు ద్వారా నిత్యత్వం ఆయనకు అనుగ్రహించబడింది అనే రూపంలో హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం కోట్ చేసి మాట్లాడారు. దానికి వాడుతూ యాచన అనే పదాన్ని ఆయన వ్యాఖ్యానంలో బెగ్గింగ్ అనే పదాన్ని వాడారు. ఒకసారి అది వినండి.
ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను. ఇప్పుడు యేసు ప్రభు వారి ఈ మాట హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఏమని రాయబడింది చూడండి. ఆయన కోసం
శరీరధారి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే ఈయన నేను రక్షించుకోలేడా?
మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఆ ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను సమర్పించెను.
ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్.
రైట్, విన్నారు కదండి. ప్రసన్న బాబు గారు మాట్లాడిన దాంట్లో గతంలో నేను ఒక పార్ట్ చేశాను. సరే, ఈరోజు ఒక విషయాన్ని మీ దృష్టి తేవాలనుకుంటున్నాను. అదేంటంటే, యాచించడం అంటే బెగ్గింగ్, యాచన అనే మాటని వాడుతూ ఆయన మాటల్లో ఏమన్నాడంటే, తండ్రిని పిల్లలు అడుగుతారు కాబట్టి యాచిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చేటప్పుడు పిల్లలు అడుగుతారనే మాట ఆయన వాడారు. యాచించడం అనే దానికి మరొక మాట అడుగుతారు అని ఆయన ప్రసంగంలోనే అన్నారు. కాబట్టి దాన్ని ఎవరు దాన్ని విభేదించరు అనుకుంటున్నాను. అయితే అడగటం అనే ఈ కార్యక్రమం దేవుడు ఒకవేళ దేవుని యేసు దేవుడు సారీ యేసుప్రభువారు దేవుణ్ణి అడిగితే అది యాచించటం బెగ్గింగ్ అయితే, దేవుడు కూడా మనుషుల్ని అదే సందర్భాల్లో అడిగినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. రెండు విషయాలు మీ దృష్టికి తెస్తాను. మొదటగా యెషయా గ్రంథము ఐదో అధ్యాయము మూడో వచనాన్ని చదువుదాం. మొదటగా యెషయా గ్రంథము ఐదో అధ్యాయము మూడో వచనం. ఈ వచనంలో ఏం చెబుతున్నాడంటే, ఇశ్రాయేలు ఆయన ద్రాక్ష తోటని, యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనమని మాట్లాడుతూ మూడో వచనంలో వాళ్ళు పాడైపోయినప్పుడు ఆయన ద్రాక్షకాయల కోసం ఎదురు చూసినప్పుడు కారు ద్రాక్షలు కాశారని వారిని అలంకార రూపంలో మాట్లాడుతూ మూడో వచనంలో ఇలాగన్నాడు. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను అని అన్నాడు. వేడుకొనుచున్నాను అనే ఈ పదము ఆంగ్ల బైబిల్లో న్యూ కింగ్ జేమ్స్ వెర్షన్లో I pray you అని అన్నాడు. I pray you అని అంటే నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను అని అన్నాడు. అంటే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు వేడుకుంటున్నాడు అన్నప్పుడు ఆయన కూడా బెగ్గరంటారా? ఆయన కూడా బెగ్గింగ్ చేస్తున్నాడు అంటారా? అంటే ఎన్వి బ్రహ్మం అని ఒక నాస్తికుడు అని చెప్పుకునేటటువంటి ఒక వ్యక్తి హేతువాది ఏమడిగాడనంటే ఇదే క్వశ్చన్ రేజ్ చేసి యెహోవా బెగ్గరు, బెగ్గింగ్ చేస్తున్నాడు ప్రజల మధ్య అంటే అనేక సందర్భాల్లో ఆయన నాకు న్యాయం తీర్చమని ప్రజల్ని అర్థిస్తున్నప్పుడు దాన్ని ఎలా వర్ణించాడంటే ఈ ఎన్వి బ్రహ్మం ఆయన బెగ్గింగ్ చేస్తున్నాడు అని బైబిల్లో అసంబద్ధాలని తన పుస్తకంలో రాయటం జరిగింది. రైట్. విషయం ఏంటంటే ఆ నాస్తికుడైనటువంటి ఎన్వి బ్రహ్మానికి ఎలాగైతే బైబిల్ అర్థం కాలేదో ఈ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ విద్యార్థులు కూడా బైబిల్ అర్థం కాలే. అందులో ప్రసన్నబాబు గారికి కూడా బైబిల్ సరిగ్గా అర్థం కాలేదని చెప్పాలి. ఎందుకంటే అక్కడ దేవుడు తన ప్రజల పక్షాన మాట్లాడుతున్నాడు. నేను నా ద్రాక్ష తోటకు చేయవలసిందంతా చేశాను, దానికి ఏ తక్కువ చేయలేదు, అయినా అది కారు ద్రాక్షలు ఎందుకు కాసింది? ఇజ్రాయేల్ వారలారా, యూదా వారలారా, నాకు నా ద్రాక్ష తోట విషయమై న్యాయం తీర్చండి అని అడుగుతున్నప్పుడు ఆంగ్ల బైబిల్లో ప్రేయర్ అనే మాట వాడాడు. సరే, ఇదే విషయాన్ని క్రైస్తవుల గురించి ఉద్దేశించి మాట్లాడుతూ పౌలు కూడా ఇలాగన్నాడు. ఒకసారి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని మనం చదివినట్లయితే, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో ఇరవై వచనంలో, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం, కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పడవలని క్రీస్తు పక్షంగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాము అని అన్నాడు. అంటే దేవుడు అపోస్తలుల ద్వారా కూడా వేడుకుంటున్నాడు అని అన్నాడు. అంటే అపోస్తలుల ద్వారా వచ్చినటువంటి బోధ ఏదైతుందో అది దేవుడు క్రైస్తవులను వేడుకోవటం అని పౌలు చాలా క్లియర్గా చెప్తున్నాడు. అంటే క్రొత్త నిబంధన మొత్తం కూడా దేవుడు వేడుకుంటున్నట్టుగానే కనపడుతుంది అప్పుడు. అంటే దేవుడు బెగ్గరా అని అందాం, అలాగా అనొచ్చా అలాగా? కాబట్టి బైబిల్ చదివేటప్పుడు భాషా ప్రయోగం, పైగా ఆయన అంటాడు భాష మీద మీకు గ్రిప్ ఉండాలి, మీరందరూ కూడా కిడ్స్ ఇన్ లాంగ్వేజ్ అని మాట్లాడాడు అదే వీడియోలో. అంటే చిన్నపిల్లలు మీరు భాష మీద మీకు అవగాహన లేదని మాట్లాడాడు. నిజంగా భాష మీద అవగాహన ఉన్న వ్యక్తి అయితే ఇప్పుడు దేవుణ్ణి కూడా బెగ్గరంటాడా?
అంటే అడగటం లేక యాచించడం అనేది బెగ్గింగ్ అయితే, అడుక్కోవటం అయితే, ఇప్పుడు దేవుడు కూడా ఇశ్రాయేలీల దగ్గర బెగ్గరయ్యాడా? అలాగే క్రైస్తవుల దగ్గర దేవుడు బెగ్గరా? అలా మాట్లాడటం ఎంతవరకు సమంజసమో బీఓయుఐ విద్యార్థులందరినీ మరొకసారి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ అధినేతనేదో అన్నారని, మీ అధినేతనేదో తప్పు పట్టారని, వారినేదో మేము తప్పుగా మాట్లాడామని మీరు అనకండి. ఆయన ఎల్ఎల్బి చదివానంటున్నాడు ప్రసన్న బాబు గారు, కానీ లాజిక్ లేకుండా మాట్లాడుతున్నాడు. నిజంగా సేమ్ అతను అప్లై అప్లై చేసిన లాజిక్కే. యాచించడం బెగ్గరైతే ఇప్పుడు వేడుకోవటం కూడా బెగ్గింగే కదా. అప్పుడు దేవుణ్ణి కూడా బెగ్గరంటారా? ఎంత గొప్ప సాహసం చేయాల మాట అంటానికి. కాబట్టి విఘ్నతతో ఆలోచించండి. బైబిల్లో కనీసం ఓనమాలు తెలిసిన వారు కూడా ఈ మాటలు మాట్లాడటానికి సాహసం చేయరు. మీరు చేస్తున్నారంటే కనీసం బైబిల్లో మీకు ఓనమాలు కూడా తెలియవని అర్థమవుతుంది. ఇలాంటి వచనాలు చాలా ఉన్నాయి. కాబట్టి తప్పుగా అర్థం చేసుకోకుండా వాస్తవాలు గ్రహిస్తారని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికి కూడా వందనములు. ఈ వీడియో చూసేవారు ఎవరైనా కానీ మమ్మల్ని మరలా మీరు ఫోన్ ద్వారా సంప్రదించండి. తప్పనిసరిగా మీ న్యాయమైన ప్రశ్నలకి బైబిల్ నుంచి మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి సంతోషించున్నాను.